Welcome to Moses Petloju channel. దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల నేను చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగున్నారని ఆశిస్తున్నా. మనం నేషనల్ హైవే 65 పైన ఉన్నాము. అందరికీ ఆల్మోస్ట్ రోడ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, నేషనల్ హైవే 65 మన హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్ళే రోడ్ అన్నమాట, రూట్ ఇది. మనమేమో ఇప్పుడు ఇటు బాటసింగారం నుంచి ఇటు RFC Ramoji film city side అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు పొద్దు పొద్దున్నే ఇటు ఎల్బీ నగర్ నుండి ఆర్ఎఫ్సి దాకా ఒక వీడియో షూట్ చేసిన. అండ్ తర్వాత మళ్ళా బాటసింగారంలో ఉన్న ఫ్రూట్ మార్కెట్ వీడియో షూట్ చేసిన. అండ్ రిటర్న్ అవుతున్నా అనమాట ఎల్బీ నగర్ వైపు. సో వెళ్తూ వెళ్తూ కూడా ఈ రోడ్లు ఎలా ఉన్నాయి, ఫ్లైఓవర్లు ఎలా ఉన్నాయి అనేది నేను చూస్తూ మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో షూట్ చేయడం జరుగుతుంది. గతంలో ఎల్బీ నగర్ నుంచి బాటసింగారం వరకు నేనైతే వీడియో షూట్ చేయడం జరిగింది. విజయవాడ హైవే అభివృద్ధి అని ఆ తమ్నేల్ పెట్టి ఎపిసోడ్ 1, ఎపిసోడ్ 2, ఎపిసోడ్ 3, ఎపిసోడ్ 4 అట్లా చాలా ఎపిసోడ్స్ అయితే షూట్ చేయడం జరిగింది ఒక 1.5-2 ఇయర్స్ బ్యాక్. మీరు అందరూ కూడా చాలామంది చూసినారు. అప్పుడు ట్రావెల్ విత్ మోజెస్ అనే ఛానల్లో మనం పెట్టడం జరిగింది. ఇప్పుడేమో Moses Petloju అనే ఈ ఛానల్లో హైదరాబాద్, హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి అయితే వీడియోస్ రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. మీరు అందరూ చూస్తున్నారు. Thank you, thank you so much. And for the first time ఎవరైనా ఈ ఛానల్లోనికి వచ్చి ఉంటే స్వాగతం, సుస్వాగతం. నా పేరు మోజెస్, మా ఇంటి పేరు పెట్లోజు. సో ఈ ఛానల్ పేరు Moses Petloju. ఇందులో ప్రస్తుతానికైతే హైదరాబాద్లో ఉన్న అభివృద్ధి పనుల గురించి అయితే వీడియోలు చేయడం జరుగుతుంది. అండ్ కొంచెం హైదరాబాద్ సిటీ అవుట్స్కట్స్ దాటి కూడా కొన్ని వీడియోలు షూట్ చేయడం జరిగింది. అండ్ ఫ్యూచర్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు స్టేట్లలో ఎక్కడెక్కడైతే అభివృద్ధి పనులు జరుగుతున్నాయి అక్కడికి వెళ్ళి వీడియోలు షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేద్దాం మనము. మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏమైనా అభివృద్ధి పనులు జరుగుతుంటే వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక్కడ ఇదంతా ఇంకా ప్లేస్ చేయలేరు మరి ఎల్లో కలర్ ఫ్రేమ్లు. ఇటు సైడ్ చూస్తే మీరు డౌన్ చూడొచ్చు, మొత్తం డౌన్ ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్తే మాత్రం ఎల్లో కలర్ ఫ్రేమ్స్ అన్నీ ప్లేస్ చేసినారు. బహుశా మరి అక్కడ ఏమైనా వేరే ప్లాన్ ఉందా, ఎందుకు ప్లేస్ చేయలేరు అనేది మనకైతే తెలియదు.
మనకి బిగ్గెస్ట్ మెమొరీ ఉందన్నమాట ఈ నేషనల్ హైవే మీద. అదేంటిదంటే, అంటే రెండు మెమొరీస్ ఉన్నాయి. రెండు కాదు, అరే ఒకటొకటి గుర్తొస్తున్నాయి ఇప్పుడే. చాలా ఎక్స్ట్రీమ్ హైయెస్ట్ మెమొరీ ఏంటిదంటే, నేను ఉప్పల్ అంటే మా ఇంటి దగ్గర నుండి విజయవాడ, విజయవాడ నుండి విశాఖపట్నం, విశాఖపట్నం నుండి శ్రీకాకుళం, శ్రీకాకుళం నుండి పాలకొండ, పాలకొండనేనా? ఎస్, అక్కడ దాకా నేనైతే స్ప్లెండర్ ప్లస్ మీద ట్రావెల్ చేయడం జరిగింది. ప్రజెంట్ మనం ఏ బండి మీద అయితే ట్రావెల్ చేస్తున్నామో అదే బండి, ఇదే స్ప్లెండర్ ప్లస్ అన్నమాట. అండ్ విషయం ఏంటంటే, హైదరాబాద్ నుంచి విజయవాడ దాకా వెళ్ళిన, ఆ తర్వాత విజయవాడలో రెస్ట్ తీసుకున్న, ఆ తర్వాత విజయవాడ నుండి విశాఖపట్నం, విశాఖపట్నం నుండి శ్రీకాకుళం వెళ్ళిన. హైయెస్ట్ ఏంటిదంటే నాన్ స్టాప్ వచ్చేటప్పుడు శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి విజయవాడ, విజయవాడ నుంచి ఉప్పల్ దాకా నాన్ స్టాప్గా ఇదే బండి మీద రావడం జరిగింది. మధ్యలో అక్కడక్కడ టీకి, ఒకసారి లంచ్కి అట్లా ఆపడం జరిగింది. అబ్బాబ్బా, ఈ రోడ్ చూడండి, కొత్తగా వేసినట్టు నిగనిగలాడుతుంది బ్లాక్ కలర్లో. మనము అలా రైడ్ చేస్తూ వస్తుంటే ఇక్కడ బోర్డులు పెట్టడం నేను గమనించిన. సో బండి ఒక దగ్గర సైడ్కి ఆపేసి ముందుకైతే వెళ్ళడం జరుగుతుంది. హెల్మెట్ అట్లనే ఉంది నెత్తి మీద. ఇక యాక్చువల్లీ పొద్దున నేను ఎల్బీ నగర్ నుండి ఆర్ఎఫ్సి దాకా రావడం జరిగింది. ఒక వీడియో చేసిన, వే టు ఆర్ఎఫ్సి అని. సైన్ బోర్డులు ఎక్కడ కనబడలేదు అని చెప్పడం జరిగింది. అంత పొద్దు పొద్దున్నే వస్తే ఎట్లా కనబడతాయి అని కూడా దాని గురించి డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన. చాలామంది ఆ వీడియో చూసినారు. ఇప్పుడు టైం చూడొచ్చు, 10 అవుతుంది. మీరు ఇటు విజయవాడ నుండి వస్తే వచ్చే వాళ్ళకి ఇది రూట్ అనమాట. ఆల్రెడీ రాజమౌళి గారు కూడా చాలా డీటెయిల్గా చెప్పిండు. మీ దగ్గర ఉన్న ఆ పాస్పోర్ట్లో కూడా క్యూఆర్ది స్కాన్ చేసినా మీకు లొకేషన్ గైడ్ చేస్తుంది. అండ్ దాంట్లో చాలా డీటెయిల్గా కూడా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, వే టు వెన్యూ అని అయితే బోర్డు పెట్టడం జరుగుతుంది. అండ్ మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేలా చెప్తా. ఇటు మనం హైదరాబాద్ నుండి వస్తే ఆర్ఎఫ్సి దాటి ఇక్కడ దాకా వస్తామన్నమాట. ఇక్కడ యూటర్న్ ఉంది, అందుకే బోర్డు ఇక్కడ పెట్టడం జరుగుతుంది, వే టు వెన్యూ అని. అండ్ మనం ఇట్లా విజయవాడ నుండి వస్తే ఇదిగోండి ఇలాంటి బోర్డులు పెడతారు, వే టు వెన్యూ.
ఇదిగోండి, ఇంకా చాలా చోట్ల ఈ బోర్డులు అయితే ఇన్స్టాల్ చేస్తున్నారు. అండ్ హైలైట్ ఏంటంటే దాని మీద రేడియం స్టిక్కర్ కూడా అంటిస్తున్నారు చూడండి. మీకు క్లియర్గా అర్థమైపోయిందిగా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఇది విజయవాడ నుండి వచ్చే రోడ్డు. ఇలా మీరు ఈ బోర్డులు చూసుకుంటూ సీదా వెళ్ళిపోవచ్చు. అండ్ లాంగ్లో జూమ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ లారీ వస్తుంది కదా, ఇది ఆర్ఎఫ్సి దాటియే వచ్చింది అనమాట. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి ఆ మెయిన్ గేట్లో ఎంట్రీ ఉందని అనుకొని వస్తారు. అక్కడ లేదు మెయిన్ గేట్లో ఎంట్రీ. కాబట్టి ఆ మెయిన్ గేట్ దాటి ముందుకు వస్తే ఇక్కడ యూటర్న్ ఉంటుంది. అందుకే ఇక్కడ కూడా బోర్డు మెన్షన్ చేస్తున్నారు. యూటర్న్ తీసుకొని ఈ రకంగా వెళ్ళిపోవాలి. అలా వాళ్ళైతే సైన్ బోర్డ్స్ని చాలా డీటెయిల్డ్గా ప్లేస్ చేస్తున్నారు, కడుతున్నారు. ఈవినింగ్ వచ్చేసరికి మొత్తం మీరు ఏ రూట్ నుండి వచ్చినా మీకు సైన్ బోర్డ్స్ అయితే చక్కగా కనబడతాయి. ఏం కన్ఫ్యూజ్ కాకండి, నాకు రూట్ తెలుసు, షార్ట్ కట్ తెలుసు అని ఫ్రెండ్స్ మాట వినకండి అని రాజమౌళి అన్న ఆల్రెడీ చెప్పిండు. కాబట్టి దయచేసి మ్యాప్ ఫాలో అవ్వండి. అండ్ స్పెసిఫిక్గా ఈ సైన్ బోర్డులు చూస్తూ వాటిని ఫాలో అయ్యి వెళ్ళండి. కొంచెం ముందుకెళ్తే మనం ఆర్ఎఫ్సికి వెళ్ళిపోతాము, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఆర్ఎఫ్సి దగ్గర మేబీ ఈ వీడియో ఎండ్ చేస్తుండొచ్చు. I think ఇక్కడనే ఎక్కడనో లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి ఈవెంట్కి వెళ్ళాలంటే. If I'm wrong please correct me. ఈ వస్తుంది అదే లెఫ్ట్. ఇంకా బోర్డులు పెట్టలే అనమాట, అక్కడ పెడుతున్నారు. ఇందాక మీకు చూపించిన కదా, పెట్టుకుంటా ప్లేస్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ లెఫ్టే అనుకుంటున్నా నేనైతే, బట్ ఎగ్జాక్ట్లీ నాకు కూడా తెలియదు. ఈవినింగ్ మీరు బోర్డులు చూసి రండి. బస్సు కనబడుతుంది కదా, 72H Hayath Nagar to Afzal Gunj. ఇది ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది హయత్ నగర్ అంటే? ముందు బస్ నెంబర్ వేరే ఉందా ఏంది? మేబీ అయి ఉండొచ్చు. ఎస్, ఆల్మోస్ట్ మనం ఆర్ఎఫ్సి గేట్ దగ్గరకు వచ్చేసినాం. ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. రెగ్యులర్గా ఈ ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. మీ చుట్టుపక్కల ఏమైనా అభివృద్ధి పనులు జరుగుతుంటే వీడియో కింద ఖచ్చితంగా డీటెయిల్గా అడ్రస్ మెన్షన్ చేయండి. అక్కడికి వచ్చి షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేస్తా. అండ్ రామోజీ ఫిలిం సిటీ అనగానే మీకు ఏం గుర్తొస్తుంది, ఆర్ఎఫ్సి తోటి మీకున్న మెమొరీస్ ఏమిటి అనేది కూడా వీడియో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో చూసే టైంకి మీరు SSMB 29 movie event కూడా చూసే ఉంటారు. అండ్ ఈవెంట్లో హైలైట్ మూమెంట్ ఏంది, మీరు ఎలా ఎంజాయ్ చేసినారు అనేది వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీకు ఫ్రీ టైం ఉంటేనే కమెంట్ చేయండి, లేకపోతే కమెంట్ అనేది మ్యాండేటరీ ఏం కాదు. చూడడమే చాలా ఎక్కువ ఈ జనరేషన్లో, అంత టైం పెట్టి మన వీడియోని ఇంతమంది చూస్తున్నారు. Thank you so much. ఇదిగోండి మహేష్ బాబు గారి ఫ్యాన్స్ చాలా మంది వచ్చేసినారు పొద్దు పొద్దున్నే, మళ్ళీ ఇంతమంది.